హాయ్ అండి అందరికీ. చూడండి, నేను ఇందాక శనగపప్పు దంచి పెట్టుకున్నాను, మీరు చూసారు కదా. దాంట్లోకి ఐదారు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి చాలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ముక్కలైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇంకా ఏమి వేయట్లేదండి, ఉప్పు, ఇది పచ్చిమిరపకాయలు అంతే. ఎందుకంటే కొత్తిమీర ఇట్లా లేదు, ప్రజెంట్ అయితే లేదు, వర్షం పడుతుంది, అందుకోసానికి ఇవైతే తీసుకున్నాము. శనగపిండి తీసుకొని దంచినది ఉంటుంది కదా శనగపప్పు, ఆ దంచిన పిండిలో ఇవైతే మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇట్లా కొంచెం పప్పులు పప్పులుగా వేపుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు వీటితో కలిపి మిక్సింగ్ చేయాలి. దంచిన శనగపప్పు ఉంది కదా, దీంట్లోకి రెండు కలిపి మొత్తం పిసికి దగ్గర ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. నేనైతే ఉప్పు వేయట్లేదండి, ఎందుకంటే ఉప్పు వేస్తే కొంచెం నీరు నీరుగా ఇది లూజ్గా అయిద్ది. మనం చేసేటప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకొని చేసుకుంటే వడాలు చాలా బాగా వస్తాయి. అందుకోసానికి నేను ఉప్పు వేయట్లేదు. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి మాత్రమే కలిపి పెడుతున్నాను, ఎందుకంటే నేను మళ్ళీ అవి చేసేటప్పుడు మాత్రమే ఉప్పు వేసి కలిపి పెడతాను. సోడా ఇవన్నీ ఏమి వేయను నేను. రెండు అయితే వేసి పెట్టానండి. మీరు కూడా ఉప్పుగా చేసేటప్పుడే వేసి పెట్టుకోండి, ఇప్పుడే కలిపి పెడితే కొంచెం నీరు నీరుగా అయిద్దండి. మీకు తెలుసో లేదో అని చెప్తున్నాను. ఉప్పు అయితే వేయలేదండి. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.